మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. ఈరోజు అయితే సండే రోజు మార్నింగ్ ఉదయాన్నే పూజ అయిపోయిన తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేసాము, లంచ్ స్పెషల్ ఏంటి, సండే స్పెషల్స్ అనేటువంటివి ఈ రోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే హెల్తీగా ఉండేటువంటి చికెన్ దమ్ బిర్యానీ, తర్వాత గ్రీన్ చికెన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా ఈజీగాను టేస్టీగాను ఉంటుంది, తొందరగా అయిపోతుంది. మనము బయట నుండి ఆర్డర్ పెట్టుకునే కంటే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనకి half an hour to one అవర్లో చికెన్ బిర్యానీ అయిపోతుంది, చికెన్ కర్రీ కూడా అయిపోతుంది అనమాట. అంత క్విక్గా అయిపోయేటువంటి ఈ యొక్క రెసిపీ ఎలా చేసుకోవచ్చో చూద్దాము. చూసా ఎంత టేస్టీగా కనిపిస్తుంది కదా. దీంతో పాటు హార్డ్ లివర్ ఫ్రై కూడా చేస్తాము. ఈరోజు సండే స్పెషల్స్ చికెన్ బిర్యానీ, తర్వాత గ్రీన్ చికెన్, తర్వాత వచ్చేసి హార్డ్ లివర్ ఫ్రై. ఈరోజు మన లంచ్ స్పెషల్స్. అయితే ఈ యొక్క చికెన్ దమ్ బిర్యాని ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. దీనికోసం మనము ముందుగా ముందు ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేసాను. ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ యొక్క రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్అవుట్ చేసి చాలా ఈజీగా అయిపోతుంది ఇది కూడా. దీనికోసం ఏంటంటే మనం ఎగ్ని బీట్ చేసుకున్న దాంట్లో మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఒక ఆనియన్ సన్నగా చాప్ చేసి వేసుకుంటాను. కొంచెం కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసుకొని దాంట్లో బ్రెడ్ పీసెస్ని డిప్ చేస్తూ పాన్ పైన వేసి టూ సైడ్స్ కట్ మంచిగా కాల్ చేసుకుంటాను అనమాట. అదొక పద్ధతి. నెక్స్ట్ ఇది ఇంకొక పద్ధతి అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే రెడీ చేసుకున్నాను. ముందుగా మనము చికెన్ తీసుకొచ్చుకుందని మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. అది మ్యారినేషన్ అయ్యే లోపల మనం బియ్యాన్ని కూడా కడిగి పెట్టుకోవాలి. మనం బియ్యం ఎంత తీసుకుంటామో సేమ్ అంతే క్వాంటిటీలో చికెన్ తీసుకున్నాం అనుకోండి, ముక్కలు ఎక్కువగా ఉంటాయి, బిర్యానీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. తర్వాత ఎక్కువగా మనము లీఫీ వెజిటేబుల్స్ వేస్ట్ చేసుకున్నాం అనుకోండి, బిర్యానీ స్పైసీనెస్ తక్కువగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం స్పైసీగా ఉందనుకోండి, చిన్నపిల్లలు ఉంటే తినలేరు. కొంతమందికి స్పైసీనెస్ ఎక్కువగా ఉన్నా కానీ ఈ రోజులో పడట్లేదు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకుని చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చికెన్ మ్యారినేషన్ చేసినప్పుడు ఆ యొక్క చికెన్కి తగ్గట్టుగా ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్టు, గరం మసాలా, తర్వాత పసుపు, పెరుగు ఇవన్నీ వేసేసి మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను ఒక వన్ అవర్. అది మంచిగా నానే లోపల చికెన్ బియ్యాన్ని కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. బియ్యం కడిగి పెట్టినప్పుడు దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఆల్ స్పైసెస్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని పక్కన పెట్టేసుకుని అక్కడ అది కూడా నానుతా ఉంది. తర్వాత ఈ యొక్క చికెన్ బిర్యానీకి కావాల్సినటువంటి మసాలా అయితే తయారు చేసుకున్నాను. ఇది మనము లక్నో స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. గ్రేవీ అయితే కమ్మగా ఉంటుంది అనమాట. మనకు అసలు గ మా మసాలా ఘాట్ అయితే అస్సలు తెలియదు, చాలా బాగుంటుంది. ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటి యొక్క క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అనమాట. దాన్ని డైరెక్ట్గా వేయకుండా కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆనియన్స్ మనము వేగిన తర్వాత మరి బ్రౌనిష్ కాదు, కొంచెం మెత్తబడాలి. మెత్తబడిన తర్వాత మనము లీఫీ వెజిటేబుల్స్ అన్నిటిని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్తో కడిగేసి దానిలో వాటర్ ఎంత పోయిన తర్వాత ఈ యొక్క ఆనియన్స్ దాంట్లో వేసి వీటన్నింటిని ఒక రెండు అంటే రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అటు ఇటు టర్న్ చేసి స్టవ్ బంద్ చేసేయాలి. ఆ యొక్క గిన్నె వేడికి మంచిగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనికోసం ఇంకొకటి ఏంటంటే మన దగ్గర కాజు బాదం ఉంటే అవి కూడా నానబెట్టేసుకుని దాన్ని కూడా ఇది మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి. దాంతోపాటు ఒక ఎండు కొబ్బరి తీసుకొని దాన్ని పొయ్యి మీద కాల్చుకోవాలి. కాల్చుకొని వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. వీటన్నింటిని కలిపేసి మనం పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని మనం ఆల్రెడీ ఒక సైడ్ అన్నం పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం ఒకటికి రెండు వాటర్ పోసుకుంటాం కదా, ఇక్కడ ఒకటికి మూడు వాటర్ పోసుకొని అది సిమ్లో పెట్టేసుకోవాలి. అక్కడ అన్నం అవుతా ఉంటుంది. అంటే అదేవిధంగా ఇటు సైడ్ బిర్యానీకి రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనం బిర్యానీ కోసం చేసుకుంటే జనరల్గా ఫస్ట్ పెద్ద గిన్నె చేసి తీసుకొని చేస్తాం కదా, కానీ ఇక్కడ ఈ స్టైల్ ఏంటంటే ఫస్ట్ చిన్న గిన్నెలో మనము ఈ యొక్క బిర్యానీ కావాల్సిన చికెన్ కర్రీని తయారు చేసుకొని తర్వాత పెద్ద గిన్నెలకు దీని అయితే మార్చుకోవాలన్నమాట. అలా చేస్తే ఇది మంచిగా వస్తుంది, పీస్ కూడా మంచిగా కుక్ అవుతుంది, పిల్లలు కూడా ఈజీగా తింటారనమాట. ఇక్కడ మనము ఒక ఎయిటీ పర్సెంట్ చికెన్ మంచిగా కుక్ చేసుకోవాలి. సేమ్ మనం చికెన్ కర్రీ ఎలా చేసుకుంటాం అలానే ఇక్కడ మనం ఆల్రెడీ మ్యారినేషన్లో చేసుకున్నటువంటి ఉప్పు కారాలు సరిపోతాయి. ఒకవేళ ఇక్కడ మనం ఉడికేటప్పుడు ఒకసారి టేస్ట్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ చూసుకున్నట్లయితే ఒకవేళ తక్కువగా ఉందనుకోండి వేసుకోవచ్చు. అయితే సాల్ట్ తక్కువగా ఉంది, నేను సాల్ట్ వేసుకోలేదు యాక్చువల్గా, ఎందుకంటే రైస్లో కూడా సాల్ట్ ఉంటుంది, తర్వాత నేను యూజ్ చేస్తున్న కారంలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కర్రీ ఉడికేటప్పుడు చూసుకొని వేసుకుంటామనేసి సాల్ట్ వేయలే, కొంచెం సాల్ట్ పట్టింది. తర్వాత అది ఉడికిన తర్వాత దీనికంటే పెద్ద సైజులో ఉన్నటువంటి బిర్యానీ హండీ తీసుకొని ఫస్ట్ మనము కుక్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఫస్ట్ పెద్ద ప్యాన్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని, ఎందుకు అప్లై చేస్తున్నామంటే అడగంటకుండా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, అందుకోసం అని అంతే. తర్వాత చికెన్ గ్రేవీ వేసుకుని తర్వాత రైస్, తర్వాత మళ్ళీ చికెన్ గ్రేవీ, తర్వాత మళ్ళీ రైస్, తర్వాత చికెన్ గ్రేవీ, ఇలా ఒకదాని తర్వాత ఒకటి టూ లేయర్స్ త్రీ లేయర్స్ లేయర్కి మన దగ్గర ఉన్నటువంటి క్వాంటిటీని బట్టి వేసుకుని అయితే త్రీ లేయర్స్ వచ్చిందనమాట. త్రీ లేయర్స్ చికెన్ వచ్చింది, టూ లేయర్స్ రైస్ వచ్చింది. తర్వాత పైనుండి కావాలంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో పుదీనా కొత్తిమీర వాడే కాబట్టి ఇక్కడ మళ్ళీ పైనుండి ఏమీ వేయలేదనమాట. ఇలా వేసేసి ఇక్కడ రైస్ కూడా మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది, చికెన్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇంకా ఇక్కడ మనకి ఒక పది నుండి పదిహేను నిమిషాల్లో ఉడికిపోతుంది. మనం మర్చిపోయి నార్మల్ చికెన్ దమ్ బిర్యానీ చేసుకున్నప్పుడు ఎక్కువసేపు పెడతాం కదా, అంతసేపు పెట్టామంటే అడగంటుంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనైతే మనకి ఒక చికెన్ దమ్ బిర్యానీ అయిపోతుంది. మొత్తం సిమ్లో పెట్టేసుకోవాలి. మందంగా ఉన్న గిన్నె అయితే, లేదు కొంచెం పల్చగా ఉన్న గిన్నె అనుకుని కింద పెంక పెట్టేసుకొని పెంక పైన ఈ యొక్క గిన్నె పెట్టుకోవాలన్నమాట. అప్పుడు అడుగంటకుండా ఉంటుంది, మంచిగా కుక్ అవుతుంది. అలా లేయర్స్ లేయర్స్ వేసుకు అక్కడ చికెన్ దమ్ బిర్యానీ అయిపోయింది. తర్వాత సేమ్ అదే ప్యాన్లో మనము ఈ యొక్క గ్రీన్గా ఉన్నటువంటి పేస్ట్ తయారు చేసి పెట్టేసుకున్నాం కదా, అదే పేస్ట్ వాడుకుంటున్నాను ఇక్కడ కూడా.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు కారం ఉండదు, కమ్మగా కమ్మదనం అయితే వస్తుంది అనమాట. మసాలా ఫ్లేవర్ అలాంటివి ఏమీ రాకుండా ఉంటుంది. ఇంకా దీంట్లో కాజు బాదం పేస్ట్ వేస్తే ఇంకా కమ్మగా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ఆ యొక్క అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ ఉంది కదా, అదంతా వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసి అవి పచ్చివాసన పోయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, అది కూడా వేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసేయాలి. అప్పుడు అది ఆ దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోతుంది. అప్పుడు మాత్రమే మనము ఇదిగోండి ఇలా ఉన్నప్పుడు దీంట్లో ఇంకొంచెం కారం వేసుకోవాలి. ఎందుకంటే నేను కర్రీ కోసం తర్వాత దీంట్లో కొంచెం కొబ్బరి పౌడర్ కూడా వేస్తాం కదా, అందుకోసమని కొంచెం కారం వేసుకున్నాను. వేసుకుని తర్వాత అవి కడిగినటువంటి బౌల్ ఉంది కదా, దాన్ని ఒకసారి వాటర్తో వాష్ చేసి ఆ వాటర్ వేసేసుకుని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు కుక్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఇదైతే కుక్ అయిపోతుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అటు చికెన్ దమ్ బిర్యానీ అయిపోతుంది, ఇటు చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. చూసారా, ఇలా మంచిగా ఉడకడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము. ఒక పదిహేను నిమిషాలు ఉంచుకున్నామంటే అక్కడ చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇదిగా చూసారా, వేడి వేడిగా పొగలు కక్కేటువంటి ఈ యొక్క చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ రైతా చేశాను, తర్వాత చికెన్ గ్రేవీ కర్రీ ఉంది కదా, తర్వాత హార్డ్ లివర్. ఈ రోజు అయితే మా ఇంట్లో లంచ్ ఇది. మీ ఇంట్లో లంచ్ ఏం చేశారు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.